కార్తీక పురాణము ఇరవై ఆరవ అధ్యాయము. దుర్వాసుడు శ్రీహరిని శరణు వేడుట. అగస్త్యునితో అత్రి మహాముని దుర్వాసుని కోపం వలన కలిగిన ప్రమాదము గురించి మిగిలిన వృత్తాంతం చెప్పసాగాడు. ఈ విధముగా దుర్వాసుడు భూలోకము, భువర్లోకము, పాతాళలోకము, సత్యలోకములకు తిరిగి అన్ని లోకములలోనూ తనను రక్షించువారు లేకపోవుటచే వైకుంఠములోని శ్రీ మహావిష్ణువు వద్దకు వెళ్ళి, మాధవ, వాసుదేవ, జగన్నాథ, శరణాగతులకు రక్షణ కలిగించేవాడా, రక్షింపుము. నీ భక్తుడైన అంబరీషునిపై కోపముతో మహాపరాధం చేశాను. నీవు బ్రాహ్మణ ప్రియుడవు. బ్రాహ్మణుడైన భృగుమహర్షి నీ వక్షస్థలంపై తన్నినను భృగుమహర్షిని క్షమించావు. ఆ విధంగానే నన్ను క్షమించు. కోపముతో నీ భక్తునికి శాపమిచ్చిన నన్ను కూడా రక్షింపుము. శ్రీహరి, నీ చక్రాయుధము నన్ను చంపుటకు వచ్చుతున్నదని దూర్వాసుడు శ్రీ మహా శ్రీమన్నారాయణుని అనేక విధాలుగా వేడుకున్నాడు. ఆ విధముగా దూర్వాసుడు తన అహంకారము వదిలి తనను ప్రార్థించుట చూసి శ్రీహరి చిరునవ్వుతో, దుర్వాస, నీవు శివస్వరూపుడవు, అఖండ శక్తి సంపన్నుడవు. నీ వంటి తపోధనులు నాకు అత్యంత ప్రియులు. నీవు బ్రాహ్మణ రూపములో పుట్టిన రుద్రుడవు. నిన్ను చూచిన వారు మూడు లోకములందు భయపడుట సహజమే కదా. నేను ప్రతి యుగమునందు గో దేవ బ్రాహ్మణ సాధుజనులకు కలిగే ఆపదలను పోగొట్టుటకు ఆయా పరిస్థితులకు తగిన రూపములు ధరించి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తాను. నీవు ఏ కారణము లేకుండా నా ప్రియభక్తుడైన అంబరీషుని శపించితివి. నేను శత్రువుకైన మనోవాక్కాయమునందు కూడా కీడు తలపెట్టను. అంబరీషుడు ధర్మంగా ప్రజాపాలన చేసిన సజ్జనుడు. అటువంటి నా భక్తుని నీవు అనేక విధాలా దూషించి నీ ఎడమ పాదముతో తన్నినను సహించాడు. అతని ఇంటికి నీవు అతిథివై వెళ్ళి సమయమునకు రాకపోగా అతనిని ఆవేశంతో శపించావు. ఇది మునిధర్మమేనా? అతడు వ్రతభంగమునకు భయపడి నీ రాకకై చూచి నీటిని మాత్రమే తాగాడు. అంతకంటే అతడు ఏ అపరాధం చేశాడు? నీటిను నీటిని త్రాగినంత వలన నా భక్తుని దూషించి శపించావు. అతడు వ్రతభంగమునకు భయపడి నీటిని తాగినాడే కాని నిన్ను అవమానించుటకు చేయలేదు కదా. నీ ఆవేశం చూసి భయంతో బ్రతిమాలి నిన్ను శాంతింపచేయుటకు ఎంతో ప్రయత్నం చేశాడు. ఎంత బ్రతిమాలినను నీవు శాంతింపలేదు కాబట్టే నన్ను శరణవేడాడు. నేను అప్పుడు రాజు హృదయంలో ప్రవేశించి నీ శాప ఫలము పది జన్మలలో అనుభవించుదునని పలికిన వాడిని నేనే. అతడు నీ వలన భయముచే తన దేహము తాను తెలుసుకునే స్థితిలో లేడు. నీ శాపమును అతడు వినలేదు కూడా. అంబరీషుడు నా భక్తకోటిలో ముఖ్యుడు, నిరపరాధి, దయాశాలి, ధర్మతత్పరుడు. అటువంటి వానిని అకారణముగా శపించావు, బాధపడవద్దు. ఆ శాపమును లోకము యొక్క ఉపకారము కొరకే మరొక నేనే అనుభవింతును. నీ శాపములోని మొదటి జన్మ మత్స్య జన్మ. నేను ఈ కల్పములో మనువును రక్షించుటకు, సోమకుడను రాక్షసుని చంపుటకు మత్స్య రూపమును ధరిస్తాను. మరి కొంతకాలమునకు దేవదానములు క్షీరసాగరమును మదించుటకు మందర పర్వతమును కవముగా చేయుదురు. ఆ పర్వతము నీటిలో మునగకుండా కూర్మరూపములో నా వీపున మోయుదును. వరాహ జన్మమెత్తి హిరణ్యాక్షిని వధిస్తాను. నరసింహావతారములో హిరణ్యకశిపుని చంపి ప్రహ్లాదుని రక్షిస్తాను. బలిచే స్వర్గము నుండి తరిమివేయబడిన ఇంద్రునకు తిరిగి స్వర్గ ప్రాప్తి కలిగించుటకు వామన రూపంలో బలిచక్రవర్తిని పాతాళ లోకమునకు త్రొక్కివేస్తాను. బ్రాహ్మణుడై జన్మించి భూభారమును తగ్గించుటకు పరశురామునుగా క్షత్రియులను చంపి భూభారమును తగ్గించుదును. లోకకంటకుడైన రావణుని చంపి లోకోపకారము చేయుటకు రఘువంశమున రాముడై జన్మించును. తరువాత యదువంశములో శ్రీకృష్ణునిగాను, కలియుగమున బుద్ధుడుగాను, కలియుగాంతమున విష్ణుచిత్తుడను బ్రాహ్మణుని ఇంట కల్కి అను పేరున జన్మించి గుర్రమును ఎక్కి తిరుగుచూ బ్రహ్మద్వేషులందరినీ ద్వేషులందరినీ వధింతును. నీవు అంబరీషునకు శాపరూపముగా ఇచ్చిన పది జన్మలను ఈ విధంగా పూర్తి చేస్తాను. నా దశావతారములను సదా స్మరించువారికి సమస్త పాపములు హరింపజేసి వైకుంఠ ప్రాప్తి కలిగిస్తాను. ఇది స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి షడ్వింశోధ్యాయము అనగా ఇరవై ఆరో రోజు పారాయణము పూర్తి అయినది. స్వస్తి.